Hi hello friends, welcome to Anjani World. ఈ రోజుటి కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and fifty eight. Madhu Vijay కాలి వైపే చూస్తూ తన చేత్తో ఆ కాలును పట్టుకోబోతుంది. అమ్మా మధు, నువ్వేం చేస్తున్నావు? లే, పైకి లే, నాకేం కాలేదురా, లైట్గా ఆ కాలు వాచింది అంతే అని అంటాడు విజయ్. విజయ్ ఎంత చెప్తున్నా మధు వినకుండా కొంచెం ప్యాంటుని పైకి లేపి కాలు వైపు చూసింది. కాలు బాగా వాపు తేలి ఉంది. కాలు ముట్టుకోగానే నొప్పితో కళ్ళు మూసుకున్నాడు విజయ్. వసుధ అక్కడే ఉండి విజయ్ పరిస్థితిని గమనిస్తూ ఉంది. అన్నయ్య, ఇంతగా నీ కాలు వాస్తే ఏమీ లేదంటావేంటి? నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదన్నయ్యా. నువ్వు ముందు పైకి లేచి వెళ్ళి వేడి నీళ్ళతో స్నానం చెయ్యన్నయ్యా. టిఫిన్ తిన్న తరువాత ఆ కాలుకు ఆముదం రాసి రాళ్ల ఉప్పుతో కాపడం పెడతాను. అలానే ఆ కాలికి పసుపు పట్టి కడతాను. ఇప్పుడు ఒకసారి, సాయంత్రం ఒకసారి, అలా రెండు సార్లు చేస్తే ఆ కాలు నొప్పి తగ్గి వాపు కూడా తగ్గుతుంది అని అంటుంది. మధు, ఇప్పుడు ఎందుకమ్మా నీకంత శ్రమ? ఆ కాలును ఒకరోజు అలా వదిలేస్తే దానికదే సెట్ అవుతుంది లేమ్మా అని అంటాడు విజయ్. అన్నయ్య, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళను అన్నావు, నేను దానికి ఒప్పుకున్నాను కదా. ఇప్పుడు నేను చెప్పినట్లు నువ్వు వినాలి. నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నావు. ఆ కాలికి పూర్తిగా రెస్ట్ ఇస్తున్నావు అని అంటుంది మధు. బావ రాగానే నువ్వు స్నానానికి వెళ్ళు అన్నయ్యా అని విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ అన్నయ్య, మీరు కూడా బాగా టైర్డ్ అయినట్లు ఉన్నారు. మీరిద్దరూ వెళ్ళి స్నానం చేసి రండి, అందరికీ టిఫిన్ పెడతాను అని చెప్పి కిచెన్ లోపలికి వెళ్తూ, వసుధ, మీనాక్షి మీరు కూడా నాతో రండి అని ముగ్గురు కిచెన్ లోపలికి వెళ్తారు. వసుధ కంగారు పడుతూ, మీ అన్నయ్య కాలికి దెబ్బ తగిలిందా? నువ్వు చూశావా? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే మంచిదేమో మధు. మీ అన్నయ్య పైకి అలా అందరితో ఆ కాలు నొప్పి లేదని చెప్తున్నాడే కానీ ఆయనకి ఆ కాలు బాగా నొప్పి పుడుతోంది. ఆయన కళ్ళలో ఆ బాధను నేను చూశాను మధు. మీ అన్నయ్య ఆదిత్య సార్ మాట నీ మాట తప్ప ఇంకెవరి మాట వినడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం మధు అని అడుగుతుంది వసుధ.
ఓల్డ్ మ్యాన్ దద్దోజనం అని పిలుస్తూ ఒక్కసారిగా మా అన్నయ్యకు ఇంత రెస్పెక్ట్ ఇస్తూ ఆయనకి అనే పిలుపులోకి వచ్చేశావా అని నవ్వుతూ అంటుంది మధు. నీకు మా అన్నయ్య మీద బోల్డంత ప్రేమ ఉందని నాకు అర్థమవుతోంది లేవే. ఆ కాలిని నేను పట్టుకొని చూశాను కదా వసుధా, ఏదో రాడ్ ఆ కాలి మీద పడినట్లు ఉంది అంతే, భయపడాల్సిన అవసరమేమీ లేదు. ఈరోజు రాళ్ల ఉప్పుతో కాపడం పెట్టి పసుపు పట్టి కడదాం. రేపటికి ఆ వాపు తగ్గకపోతే అప్పుడే డాక్టర్కి చూపిద్దాం లేవే. ఈ రోజంతా మా అన్నయ్య ఇంట్లోనే ఉంటాడు. మా అన్నయ్యను నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటుంది మధు. అందుకు వసుధ సిగ్గుపడుతూనే పోవే మధు అని అంటుంది. మీనాక్షి మాత్రం ఎలాగైనా ఇక్కడ ఏం జరుగుతుందో ముందు తెలుసుకోవాలి. ఆదిత్య అన్నయ్యను విజయ్ అన్నయ్యని అడిగితే నాకు విషయం చెప్పరు, విషయాన్ని దాటేసి వెళ్ళిపోతారు. నాకున్నది ఓన్లీ వన్ ఆప్షన్ మాత్రమే, అది కూడా విక్రమ్. విక్రమ్ నుండి నిజాలు బయటికి రాబట్టాలి. అది ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది మీనాక్షి. ఆదిత్య స్నానం చేసి బెడ్రూమ్ లోపలికి అడుగు పెట్టగానే బెడ్ మీద తన బట్టలు, తనకు కావలసిన వస్తువులన్నీ రెడీగా ఉంచుతుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ మీటింగ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. విజయ్ విక్రమ్ కూడా స్నానం చేసి ఆదిత్య ఇచ్చిన బట్టలే వేసుకుంటారు. ముగ్గురు రెడీ అయ్యి హాల్లోకి వచ్చేలోపు గుమగుమలాడే టిఫిన్స్ రెడీగా ఉంటాయి. ముగ్గురు బాగా ఆకలి మీద ఉండడం వల్ల ఇడ్లీ, వడ, పొంగల్ ఎంత తిన్నారో వాళ్ళకే లెక్క తెలియట్లేదు. విక్రమ్ మధు వైపు చూసి, నీ చేతిలో ఏదో మాయ ఉంది, ఏ వంట చేసినా అది సూపర్ హిట్టే, బాగా కుదురుతుంది మధు. ఇడ్లీలు చాలా మెత్తగా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతున్నాయి. ఇక ఈ మినపవడ పైకి క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంది. ఇక పొంగల్ సంగతి చెప్పనవసరం లేదు, లొట్టలు వేసుకుంటూ తినేయొచ్చు. ఆ సాంబార్లో పొంగల్, ఇడ్లీ, వడను నంచుకొని తింటుంటే వేరే లెవలే అనుకో. నేను ఎన్ని తిన్నానో నాకే లెక్క తెలియట్లేదు అని విక్రమ్ మధుని పొగుడుతాడు. ఆదిత్య విజయ్ కూడా వాళ్లకు తెలియకుండానే ఫుల్లుగా లాగిస్తారు. ఆదిత్య విజయ్ హాల్లో కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతూ పేపర్ చదువుతూ ఉంటే విక్రమ్ తన ఫోన్ వైపు చూస్తూ కూర్చున్నాడు. మీనాక్షి విక్రమ్ వైపు చూసి, నీతో మాట్లాడాలి, అలా బయటికి వస్తావా అని మెసేజ్ పెట్టి అడుగుతుంది.
విక్రమ్ ఎదురుగా నిలబడి ఉన్న మీనాక్షి వైపు చూసి, నేను ఈరోజు బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను, తర్వాత మాట్లాడుకుందాంలే అని మీనాక్షి ఫోన్కి మెసేజ్ పెడతాడు. మీనాక్షి విక్రమ్ వైపున గుర్రున చూసింది. సరే సరే నువ్వు అలా చూడకు, వస్తాను పదా అని మెసేజ్ పెడతాడు విక్రమ్. ఇది నాతో ఏం మాట్లాడాలనుకుంటోంది? పాపం నన్ను బాగా మిస్ అయ్యిందేమో, ప్రేమగా నాతో నాలుగు మాటలు మాట్లాడుతుందేమో, నాకే బుద్ధి లేదు తింగరోణ్ణి. మీనాక్షి పిలుస్తున్నా నేనే రాను, ఈరోజు టైర్డ్ అయిపోయాను అని వెధవ బిల్డప్పులు కొడుతున్నాను. వర్క్ టెన్షన్లో ఉండి మీనాక్షిని అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు నాకున్న తిక్కలో మీనాక్షి మీద కోప్పడకుండా తాను ఏది అడిగినా ప్రశాంతంగా నవ్వుతూ సమాధానం చెప్పాలి. అయినా అది నన్నేం అడుగుతుందిలే, ప్రేమగా కాసేపు నాతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటోంది నా బంగారం. అలా అయినా కాసేపు నా మీనాక్షితో మాట్లాడితేనైనా నా మైండ్ నా మనసు రెండు స్థిమితపడతాయేమో అని ఆలోచిస్తాడు విక్రమ్. మీనాక్షి బయటికి వెళ్ళగానే విక్రమ్ కూడా తనకు ఫోన్ వచ్చిందని మాట్లాడి వస్తానని చెప్పి మీనాక్షి వెనకాలే బయటికి కదులుతాడు. విజయ్ చిన్నగా నవ్వుకుంటూ, పోనీలే ఇలా అయినా విక్రమ్ నిన్న రాత్రి ఆఫీస్లో జరిగిన గొడవను మర్చిపోయి నార్మల్ అవుతాడేమో అని అనుకుంటాడు. ఆదిత్య విక్రమ్ని మీనాక్షిని గమనిస్తూనే పేపర్ చదువుతున్నాడు. ఆదిత్య విజయ్ వైపు చూసి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో విజయ్ అని చెప్పాడు. విజయ్ కూడా తనకు రెస్ట్ అవసరమని బెడ్రూమ్ లోపలికి వెళ్ళి నేల మీద చాప వేసుకుని పడుకుంటాడు. ఆదిత్య ఫోన్ రింగ్ అవ్వడంతో ఆదిత్య బెడ్రూమ్ లోపలికి వెళ్ళి ఛార్జింగ్లో ఉన్న తన ఫోన్ని తీసుకుంటూ, అదేంటి విజయ్ అలా కింద పడుకున్నావు, ఇలా వచ్చి బెడ్ మీద పడుకోవచ్చు కదా అని అడుగుతాడు ఆదిత్య. పర్వాలేదులే బావా, నాకు కిందనే కంఫర్ట్గా ఉంటుంది, నాకు కిందేగా అలవాటు అని అంటూ, అయినా నీ బెడ్ని నువ్వు ఎవర్ని ముట్టుకోనివ్వవు కదా బావా, నీ సంగతి నాకు బాగా తెలుసులే బావా అని నవ్వుతూ అంటాడు విజయ్. ఆదిత్య చిన్న స్మైల్తో తన బెడ్ మీద కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే మధు ఒక చిన్న గిన్నెలో ఆముదం తీసుకుని వచ్చి, అన్నయ్య నీ కాలును ముందుకు చాపు అని అంటుంది. ఇప్పుడు ఎందుకురా నీకు శ్రమ, నేను ఇక్కడికి వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా మధు అని అంటూ ఉండగానే అన్నయ్య అని గట్టిగా అంటుంది మధు.
విజయ్ ఆదిత్య వైపు చూశాడు. నేనేం చెయ్యలేను బ్రో, హోమ్ డిపార్ట్మెంట్ ఎలా చెప్తే అలానే మనం వినాలి అని ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధు వైపు చూశాడు. ఇక విజయ్ చేసేది ఏమీ లేక సైలెంట్గా తన కాల్ని ముందుకు చాపుతాడు. మధు వసుధ వైపు చూసి, వచ్చి మా అన్నయ్య కాలికి ఆముదం రాయి వసుధ అని చెప్పగానే విజయ్ ఆశ్చర్యంగా వసుధ వైపు చూశాడు. ఆదిత్య మధు వైపు చూసి, నా మధుకి ఎప్పుడు ఏం చెయ్యాలో బాగా తెలుసు, ఎంతైనా నా మధు బంగారం అని తన మనసులో అనుకుంటాడు. వసుధ చిన్నగా నవ్వుతూ విజయ్ కాలుని నెమ్మదిగా పట్టుకుని చక్కగా ఆముదంతో మసాజ్ చేస్తోంది. దీనికి నా కాలుని అప్పగించానా, అమ్మో ఇది నా కాలును విరగ్గొడుతుంది అని అనుకుంటూ కాలు నొప్పిగా ఉన్నా అటు ఆదిత్య ఇటు మధు ఉన్నారని ఏమీ మాట్లాడకుండా వసుధతో మసాజ్ చేయించుకుంటాడు విజయ్. మధు రాళ్ల ఉప్పును పెనం మీద వేసి వేడి చేసి ఒక చిన్న టవల్లో ఉప్పుని మూటలా కట్టి తీసుకుని వచ్చి వసుధకి అందిస్తుంది. ఆ ఉప్పుతో విజయ్ కాలుకి కాపడం పెడుతుంది వసుధ. అలా పదిహేను నిమిషాల దాకా నాలుగైదు సార్లు ఉప్పును వేడి చేసి మధు తీసుకురావడం, వసుధ విజయ్ కాలికి కాపడం పెట్టడం, విజయ్కి ఆ కాలు నొప్పి కొంచెం తగ్గుతుంది. లాస్ట్లో పసుపు పట్టి తయారు చేసుకుని వచ్చి వసుధ చేతికి ఇస్తుంది మధు. మధు వసుధతో, ఈ పసుపు పట్టీని వాపు ఉన్న చోట నెమ్మదిగా రాయి వసుధ, అన్నయ్య ఈ పసుపు పట్టి కొద్దిగా వేడిగా ఉంటుంది, కొంచెం ఓర్చుకో అన్నయ్య అని చెప్పి నాకు కిచెన్లో పని ఉంది అని మధు కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మీనాక్షి విక్రమ్ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు వసుధ అని ఆదిత్య అడుగుతాడు. ఆదిత్యతో, సార్ ఆ ఇద్దరు చిన్న పని మీద బయటికి వెళ్ళారు సార్, మీనాక్షి మధుకి చెప్పే బయటికి వెళ్ళింది సార్ అని చెప్పింది. రెండు నిమిషాలకి ఆదిత్య కూడా హాల్లోకి వచ్చి చూశాడు. హాల్లో ఎవరూ లేరు. వసుధ విజయ్ ఇద్దరు బెడ్రూమ్లో బిజీగా ఉన్నారు. ఇప్పుడు నా భార్యతో ఐదు నిమిషాలైనా నేను టైం స్పెండ్ చేయాలి అని ఆదిత్య కిచెన్లోకి వెళ్తాడు.
ఇంటి దగ్గరలోనే ఉన్న చిల్డ్రన్స్ పార్కుకి విక్రమ్ని తీసుకుని వెళ్తుంది మీనాక్షి. మనిద్దరం కలిసి మాట్లాడుకునేది ఎవ్వరూ చూడకూడదని, మన విషయం ఎవరికీ తెలియకూడదని ఇంత దూరం నన్ను తీసుకుని వచ్చావా బంగారం అని చిన్నగా నవ్వుకుంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు, నాతో ఏం మాట్లాడాలి బంగారం అని నవ్వుతూ అడుగుతాడు విక్రమ్. మీనాక్షి విక్రమ్ వైపు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఏంటి దొంగను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీస్లాగా నా వైపు చూస్తున్నావు? ఆ చూపేంటి? ఏదో మాట్లాడాలని ఇక్కడికి తీసుకుని వచ్చి నన్ను మింగేసేలాగా చూస్తూ అటూ ఇటూ తిరుగుతున్నావు అని అమాయకంగా అడుగుతాడు విక్రమ్. మీనాక్షి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, పోల్చుకోవడం కూడా ఎలా పోల్చుకుంటున్నాడో చూడు, అన్నీ ఈ మనిషికి దొంగ బుద్ధులే ఉన్నాయి అని తన మనసులో అనుకుంటూ మీనాక్షి విక్రమ్ వైపు చూసి, నాకు అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నచ్చదు. నన్ను ప్రేమించేవాడు నాతో నిజాయితీగా ఉండాలి. నాకు అసలు అబద్ధాలు చెప్పకూడదు. వాడికి డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఉన్న దానితోనే సర్దుకొని హాయిగా ఇద్దరము ప్రశాంతంగా జీవిస్తాము. అలాంటి వాడినే నేను ప్రేమిస్తాను, వాడినే పెళ్లి చేసుకుంటాను. నాకు కాబోయే భర్త ఆస్తి లేని వాడైనా పర్వాలేదు, నేను వాడితో జీవితాంతం సంతోషంగా జీవిస్తాను. అంతేగాని అవసరానికి మాట మారుస్తూ అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నాకు అసలు ఇష్టం ఉండదు అని అంటుంది మీనాక్షి. ఓయ్ మీనా అని ముద్దుగా పిలిచాడు విక్రమ్. ఎవరిని, నన్నేనా అని వెటకారంగా అడుగుతుంది మీనాక్షి. నిన్ను కాక ఇంకెవరిని పిలుస్తానే అని మీనాక్షిని తన దగ్గరికి లాక్కుంటూ, నా ప్రేమలో నీకు నిజాయితీ కనిపించడం లేదా మీనా? నేను నీకు ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదు, ఇక ఫ్యూచర్లో చెప్పను కూడా. ఆస్తిపాస్తులంటావా, ఏదో ఒక ఇల్లు ఉంది, నేను సంపాదిస్తున్నదంతా నీ చేతిలోనే పెడతాను. ఆ డబ్బును పొదుపు చేస్తావు లేక ఖర్చే పెట్టుకుంటావు, అంతా నీ ఇష్టం. నీతో వారానికి ఒక సినిమా, మూడు నెలలకు ఒకసారి అలా బయట ట్రిప్పుకి వెళ్దాము. నువ్వే అంటున్నావుగా ఏదైనా ఉన్న దాంట్లో సర్దుకొని సంతోషంగా ఉంటానని. నీలాగా అర్థం చేసుకునే అమ్మాయి నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం. అయినా ఇప్పుడు ఎందుకు నాతో అలా సీరియస్గా మాట్లాడుతున్నావు?
అని ఒక నిమిషం ఆగి, ఓహో ఇప్పుడు అర్థమైంది దేవిగారు నా మీద ఎందుకు అలిగారో. నిన్న సాయంకాలం ఆఫీస్ నుంచి త్వరగా వచ్చి నిన్ను బయటకు తీసుకుని వెళ్తానని చెప్పి రాలేదు, అందుకేగా ఈ అలక. సారీ బంగారం, ఆఫీస్లో బోల్డంత వర్క్ ఉంది, అందుకే రాలేకపోయాను. నీకు ఫోన్ చేసి చెప్పుండొచ్చు, కానీ ఆఫీస్లో పెద్ద గందరగోళం జరిగింది, అందుకే నీకు ఫోన్ చేసి చెప్పడం మర్చిపోయాను అని అంటాడు విక్రమ్. ఆహా అలానా, అయ్యో పాపం, ఆఫీస్ వర్కుతో ఎంత కష్టపడిపోతున్నాడో పాపం బిడ్డ. సరే, ఇంతకీ నువ్వు పనిచేస్తున్న కంపెనీ పేరేంటి? ఆ కంపెనీకి ఎండి ఎవరు? ఆ కంపెనీలో తమరి పొజిషన్ ఏంటో కాస్త చెబుతారా అని అడుగుతుంది మీనాక్షి. విక్రమ్కి నోటి దాకా వచ్చింది. వెంటనే తన నోటిని మూసేసుకుని, అమ్మో ఆదిత్య మూడు నెలల వరకు తన విషయాలను ఎవరితోనూ మాట్లాడొద్దు అన్నాడు కదా, ఇప్పుడు ఈ మీనాక్షితో A V group of private limited కంపెనీకి హెడ్ ఆదిత్యేనని, అందులో వన్ ఆఫ్ the board మెంబర్గా నేను ఉన్నానని మీనాక్షికి చెప్పానంటే ఈ పిచ్చిది వెళ్ళి మధు దగ్గర వాగిందంటే ఇంకేమైనా ఉందా? ఇప్పటికే పీకల లోతుకి మునిగిపోయి ఉన్నాను. ఇక ఈ విషయం కూడా నా ద్వారా బయటకు తెలిసిందంటే నేను పూర్తిగా మునిగిపోవడం ఖాయం. అప్పుడు విక్రమ్ జలసమాధి అయినాడు అని అందరూ నా గురించి కథలుగా చెప్పుకుంటారేమో అని తన మనసులో అనుకుంటాడు విక్రమ్. మీనాక్షి విక్రమ్ మొహాన చిటికెలు వేస్తూ, హలో సార్, నేనేదో తమరి ఆస్తినంతా నా పేరున రాయమన్నట్లుగా అలా మొహం పెట్టుకుని బిగుసుకుపోయావే, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు, అది కూడా నిజమే చెప్పాలి అని విక్రమ్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతుంది మీనాక్షి. విక్రమ్ గుటకలు మింగుతూ, అబ్బా దీని దగ్గర ఇలా ఇరుక్కుపోయానేంటి, ఈ మధ్య నా టైం సరిగ్గానే లేదులే, ఏదో ఒకటి మాట్లాడి అందరి దగ్గర ఇలా ఇరుక్కుపోతున్నాను. విక్రమ్కి మీనాక్షికి ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉంటాడు. ఏంటి ఇప్పుడు నాతో ఏం చెప్పాలో అర్థం కావట్లేదా సార్? ఇంకెన్ని అబద్ధాలు చెప్పాలని అనుకుంటున్నావు అని గట్టిగా అడుగుతుంది మీనాక్షి.
విక్రమ్ మీనాక్షి వైపు కోపంగా చూసి, అంటే ఏంటే నీ ఉద్దేశం? నేను నీకు అన్ని విషయాలు అబద్ధాలు చెప్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావా అని కోపంగా అంటాడు. అనుకోవడమేంటి, అవే నిజాలు అని అంటుంది మీనాక్షి. సరే, నువ్వు ఊహించుకున్నవన్నీ నిజాలే అనుకో. ఇప్పుడు నన్నేం చేస్తావే? మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి నా మీద కంప్లైంట్ చేస్తావా అని విక్రమ్ కూడా కాస్త గట్టిగానే అడుగుతాడు. మీనాక్షి గట్టిగా ఏడుస్తూ, నాకు ముందుగానే తెలుసు నువ్వు మోసగాడివని. నాకన్నీ నువ్వు అబద్ధాలే చెప్పావు. నీ మాటలను నమ్మి గుడ్డిగా నిన్ను ప్రేమించాను. నాకు తగిన గుణపాఠమే నేర్పించావులే అని అంటూ ఏడుస్తోంది మీనాక్షి. మీనాక్షి అలా ఏడుస్తుంటే విక్రమ్ చూడలేకపోతున్నాడు. ఒసే పిచ్చిదానా, ఎందుకే అలా ఏడుస్తున్నావు? ఇప్పుడు నిన్ను నేను ఏమన్నానని అంతగా ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏం జరిగిందని అటూ ఇటూ చూస్తూ కంగారుగా అడుగుతాడు విక్రమ్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే నా స్టోరీని హైప్ చేయండి. Thanks for watching.